నమః. అందరికీ వందనం. మనం నంద్యాల పట్టణం చుట్టుపక్కల ఉన్న నవనంది క్షేత్రాల గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుంటూ వస్తున్నాం కదా. అలా ఈరోజు మీ అందరికీ నేను ఐదవదైనటువంటి విష్ణునంది గురించి పరిచయం చేస్తున్నాను. విష్ణునందిని కృష్ణనంది అని కూడా పిలుస్తారు. ఈ నవనంది క్షేత్రాలని మనం ఇంతకుముందు అనుకున్నాం. వివిధ మహాత్ములు, దేవతలు, ఋషులు వీళ్ళందరూ తపస్సు ఫలితంగా పరమేశ్వరుడు ఇక్కడ కొలువై స్వయంభూగా అవతరించి ఉన్నారన్నది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఈ అదేవిధంగా ఈ విష్ణునంది క్షేత్రంలో వైకుంఠవాసుడైనటువంటి శ్రీ మహా శ్రీ మహావిష్ణువు మహేశ్వర సాక్షాత్కారం కోరుతూ తపస్సు చేశారంట. ఆయన భక్తికి మెచ్చి స్వామివారు ఇక్కడ ఆయనకి దర్శనమిచ్చి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారని చెప్పేసి అని క్షేత్రగాథ మనందరికీ తెలుపుతోంది. ఈ కారణంగా ఈ క్షేత్రాన్ని విష్ణునంది లేదా కృష్ణనంది అని పిలుస్తారు. స్వామిని శ్రీ విష్ణునందీశ్వర స్వామి అని పిలుస్తారు. గతంలో ఈ ప్రాంతం అంతా చాలా దట్టమైన అడవి. నేటికి కూడాను ఒక రకం చెప్పాలంటే ఆలయానికి ఒక మూడు నాలుగు వందల అడుగుల దూరంలో ఈ తెలుగు గంగ కాలువ వెళ్తూ ఉంటుంది. ఆ కాలువకు అటుపక్క అంతా కొండలు, అడవి ఈ రోజు కూడా. అలానే ఆలయం కూడా పెద్ద మామిడి తోపు మధ్యలో ఉంటుంది. జనసంచారం చాలా తక్కువగా కనపడుతుంది మనకి. విడి రోజుల్లో వెళ్తే మనం చాలా తక్కువ. మేము వెళ్ళినప్పుడైతే నేను నా స్నేహితుడు తప్ప ఇంకెవ్వరూ లేరు అక్కడ, ఒక రకంగా చెప్పాలి అంటే అలా ఉంటుందన్నమాట అదంతాను ఇక్కడ. కానీ ఈ గ్రామస్తులు ఆలయం మీద ఎంత శ్రద్ధ చూపించారంటే గత ఏడు శతాబ్దాల్లో ఆలయాన్ని చాలా బాగా అభివృద్ధి చేశారు. కొన్ని ప్రత్యేకమైనటువంటి విశేషాలు కనపడతాయి ఈ ఆలయంలో. అంత మారుమూల జనసంచారం చాలా తక్కువ ఉండి అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ఆలయంలో ఇలాంటి విశేషాలు కనపడుతున్నది చాలా గొప్ప విశేషం. చక్కని గోపురాలు, వాటికి చక్కగా రంగులు వేస్తున్నారు. ఎంతంటే ఎలాంటి రంగులు వేశారంటే చక్కటి స్వచ్ఛతకి ప్రశాంతతకి నిదర్శనమైన రంగులతోటి గోపురాల్ని, ఆలయ గోడల్ని వాటిని కూడా చక్కగా తీర్చిదిద్దారు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం చెప్పుకోదగ్గది ఇక్కడ ఇక్కడ కనిపించే నాగప్రతిష్టలు కానీ, నవగ్రహ మండపంలోని నవగ్రహాలు కానీ, నంది మండపంలో కనిపించే నంది కానీ చాలా సంవత్సరాల క్రితం అంటే సుమారు అరవై సంవత్సరాల క్రితం పాలరాతితో చెక్కించి జైపూర్ నుంచి తెప్పించారంట ఆ రోజుల్లోనే. చూడండి, ముఖ్యంగా మీరు నక్షత్రం ఆకారంలో ఉండే మండపంలో నందీశ్వరుడు చూడంగానే అక్కడ ఒక నిజమైన నంది అంటే ఒక ఎద్దు కూర్చొని ఉంది అన్న ఒక రకమైనటువంటి భావన మనలో కలుగుతుంది. ఇలాంటి భావన మనకే కాదు జంతువులు కూడా కలుగుతుంది అప్పుడప్పుడు. ఒకసారి ఈ ప్రాంతం అంతా అటవీ ప్రాంతం అనుకున్నాం కదా, అటవీ ప్రాంతం అంతా సహజంగా అరణ్యాల్లో క్రూర జంతువులు ఉంటాయి. ఆ క్రూర జంతువుల ఆహారం దొరకకపోతే ఊళ్ళ మీదకి వచ్చి ఊర్లో ఉన్నటువంటి జంతువులను, జీవాలను ఎత్తుకొని పోవడం సహజంగా మనం వింటూనే ఉంటాం. అలాగే చాలా సంవత్సరాల క్రితం, అంటే ఈ నంది విగ్రహాన్ని ప్రతిష్ఠించిన రోజులు, తొలి రోజుల్లో ఈ పక్కనే ఉన్న అడవిలోంచి ఒక చిరుతపులి రాత్రిపూట వచ్చింది ఇక్కడికి ఆహారాన్వేషణకి. వచ్చి ఈ నంది విగ్రహాన్ని చూసి తెల్లగా వెన్నెల్లో బ్రహ్మాండంగా మెరిసిపోతుంది నంది. చూసి నిజమైన గోవు అనుకొని దాని మీద దాడి చేసింది. దాడి చేసిన తర్వాత దానికి అర్థమైంది ఇది రాయి, ఇది నిజమైన గోవు కాదు. కానీ ఆ దాడి క్రమంలో ఆ పులిగోర్లు నందీశ్వరుని కుడి తొడ మీద ఈరోజు కూడా చూడొచ్చు మనం. ఆ పులి చారలు, గోళ్ళ తాలూకు చారలు స్పష్టాతి స్పష్టంగా కనపడుతూ ఉంటాయి. అంటే చూడండి ఆ నంది విగ్రహంలో ఎంతటి జీవం ఉందో. మనం మామూలుగా చూస్తాం, మన మనుషులో మనకు ఒక అవగాహన, ఒక ఆలోచన ఉంది. ఒక మృగం కూడా భ్రమపడి దాని మీదకి దాడి చేసిందంటే ఎంత గొప్పగా చెక్కారు ఆ శిల్పులు అక్కడ జైపూర్లో. తర్వాత ఈ ఆలయానికి నా ఆలయం లోపల నాలుగు సన్నిధులు కనపడతాయి. మొదటిది వచ్చేసి ప్రథమ పూజితుడు పార్వతీ పరమేశ్వరుల ప్రియపుత్రుడు గణపతి. ఈయన ఈయన దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉంటే పక్కనే క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ వీరభద్రస్వామి కూడా కొలువై ఉంటారు. ఇక ఇటుపక్కకు వచ్చేటప్పటికి అమ్మవారు శ్రీ భవానీదేవి స్థానిక భంగిమలో చక్కటి ప్రసన్న వదనంతో అంతకన్నా గొప్ప అయినటువంటి అలంకరణతో అమ్మవారు ఎంత నేత్రపరంగా కనిపిస్తారంటే అమ్మవారిని చూడంగానే మన కళ్ళు అట్లా భక్తిభావంతో మూసుకుపోవటం, కళ్ళంబడి నీళ్లు రావటం జరుగుతుంది. అంత గొప్పగా ఉంటారు అమ్మవారు ప్రత్యక్షంగా చూస్తే కనుక. ఇక మధ్య దాంట్లో మధ్యగా ఉన్నటువంటి ప్రధాన సన్నిధిలో శ్రీ విష్ణునందీశ్వర స్వామి వారు చిన్న లింగ రూపంలో కనపడతారు. ఇక్కడ గమనిస్తే మనకి చూడండి, మొట్టమొదటిదైనటువంటి ప్రథమ నంది, ఆ తర్వాత శివనంది, మూడోదైనటువంటి సోమనంది, నాలుగోదైనటువంటి శివనంది, ఇది ఐదోదైన విష్ణునంది. వీటన్నిటికీ ఎక్కడా పానువట్టం ఉండదు చూడండి గమనిస్తే మీకు. అన్నీ కూడా భూమి లోపల గుండె చిన్న చిన్న లింగ రూపాలే కనపడతాయి మనకి ఎక్కడ పోయినా కూడా. ఇక్కడ కూడా అలానే చిన్న లింగ రూపంలో స్వామివారు కొలువై ఉంటారు. క్షేత్రంలో నిత్యం నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. మధ్యాహ్నం పూట మనం వెళ్ళాం, మేము వెళ్ళింది కూడా మధ్యాహ్నం పూట వెళ్ళాం. సుమారుగా మూడు రెండున్నర మూడు గంటల ప్రాంతాల్లో ఎవ్వరూ లేరు. కాకపోతే తలుపులు తీసే ఉన్నాయి. చక్కగా దర్శనమైంది, అన్నీ చేసుకున్నాం. ఇలా నేను కిందసారి కూడా చెప్పున్నాను ఈ విషయం గురించి. నవనంది క్షేత్రాలలో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు వెళ్ళినా కూడా నిరాటంకంగా దర్శన భాగ్యం కలుగుతుంది. అక్కడ అర్చక స్వాములు లేకపోయినా కూడా మనం స్వామివారిని చక్కగా దర్శనం చేసుకొని రావచ్చు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ పాలరాతి విగ్రహాలు అనుకున్నాం కదా ఇంతకుముందు నంది వీటన్నిటి గురించి. ఇవి కాకుండా మనకి ఇంకో కొన్ని విశేషాలు కనపడతాయి. అవి ఏంట్రా అంటే ఆలయ గోడలు, అంటే లోపల నాలుగు సన్నిధులు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. నాలుగు సన్నిధులు గోడల మీద చూస్తే శివలీలలు, మహర్షులు, దేవీ దేవతలు, నంది, ఏనుగు, ఇలా రకరకాల విగ్రహాలను ఎంత చక్కగా చెక్కారంటే గోడల మీద వాటిని చూస్తుంటే చాలా ఒక రకమైన మైమార్పు కలుగుతుంది మనకి. అరే ఇంత చక్కగా చెక్కగలిగారా అన్న ఒక రకమైనటువంటి ఆశ్చర్యానికి మనందరం లోనవుతాం. ఇది కాకుండా ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి సన్నిధికి అంటే విష్ణునందీశ్వర స్వామి ఆ గర్భాలయానికి చెక్కతో చేసినటువంటి ద్వారాన్ని, పెద్ద ద్వారాన్ని అమర్చారు. ఆ ద్వారాన్ని ఎంత చక్కగా సునిశితంగా చిన్న చిన్న చెక్కడాలు, మన దేవకన్యలు, పైన శివ కళ్యాణం, ఇంకా రకరకాల లతలు, అరటి చెట్లు ఎంత బాగా చెక్కారంటే వాటిని చూస్తూనే మనం మనల్ని మనం మర్చిపోతాం. అంత గొప్పగా చెక్కారు అసలు ఇక్కడ ఎట్లా. అదేవిధంగా ఇక్కడ నిత్యపూజలు జరుగుతాయని అనుకున్నాం కదా ఇందాక, అదేవిధంగా ఇక్కడ మహానందిలో చేసే ర రథోత్సవానికి, శివరాత్రి నాడు చేసే రథోత్సవానికి గొప్ప పేరు. నంద్యాల జిల్లానే కాదు, కర్నూలు చుట్టుపక్కల నుంచి వేలాదిగా వస్తారు శివరాత్రి నాడు మహానందికి. అదేవిధంగా ఈ విష్ణునందిలో కూడా శివరాత్రికి గొప్పగా రథోత్సవం నిర్వహిస్తారంట. ఎంత గొప్పగా నిర్వహిస్తారంటే చాలా వేల మంది వస్తారని చెప్పేసి అక్కడ ఉన్న ఒక ఆమె, అక్కడ చిన్న ఆర్యవైశ్య వాళ్ళది ధర్మసత్రం కూడా ఉందండి, వారు చెప్పారు మాకు అక్కడ అడిగినప్పుడు. ఇలా స్వయంగా ఇంకొక గొప్ప విషయం చెప్పాలి మీకు ఇక్కడ నేను. శ్రీ మహావిష్ణువు స్వయంగా కైలాసనాథుని దర్శనం కోరుతూ ఈ క్షేత్రం తపస్సు చేయటం మూలాన ఇక్కడ మన అడుగు పెడితే చాలు, ఇక్కడ హరిహరుల ఇద్దరి కృపా కటాక్షాలు మన మీద పొందుతాయి. కాకపోతే నేను ఇక్కడికి వెళ్దాం అనుకున్న రోజున, అనుకున్న ముందు రోజున, రేపు వెళ్దామని ఈరోజు రాత్రి అనుకున్నా, రోజు రాత్రి మా గురుదేవులు శ్రీ హిమాలయ సిద్ధార్ గారు నాకు గొప్ప విషయం చెప్పారు. వెళ్ళిన చోట ఇక్కడ పట్టి ముఖ్యంగా విష్ణునందిలో నువ్వు వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ఒక్కసారి విష్ణు సహస్రనామ పఠనం చేయమని ఆజ్ఞాపించారు నన్ను. అదేవిధంగా చేశాను. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆయన అడిగితే ఆయన చెప్పిన మాట నాకు, నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఆర్థిక మానసిక ఆరోగ్య సమస్యలు తొలగిపోవడమే కాకుండా శాంతి లభిస్తుంది, ఆర్థిక ఉన్నతి కలుగుతుందిట. అంతేకాకుండా ఆధ్యాత్మిక స్థిరత్వం కూడా గొప్ప స్థాయిలో లభిస్తుందని చెప్పేసి అన్నది గురుదేవుల వాక్యం. ఇలా ఈ నంది క్షేత్రానికి అంటే ముఖ్యంగా నవనందు దర్శనానికి వెళ్ళేవారు, ముఖ్యంగా ఈ విష్ణునందికి వెళ్ళేవాళ్ళు విష్ణు సహస్రనామ పుస్తకాన్ని తమతో పాటు తీసుకెళ్ళి చదువుకోమని కోరుతున్నాను. ఇది కరెక్ట్గా నాలుగు కిలోమీటర్లు, శివనందికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడి నుంచి కుడి పక్కకు వెళితే మహానంది వెళ్ళొచ్చు, ఎడం పక్కకు వెళ్తే మనం కిందసారి చెప్పుకున్నాం ఓంకారం అనే శైవక్షేత్రాన్ని కూడా చేరుకోవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.